ఇంకా కొంతసేపు అలా బీచ్ అంతా తిరిగేసి ఈ కొబ్బరి చెట్ల కింద అయితే కూర్చున్నామండి. ఈలోపే శనక్కాయ పప్పు ఆంటీ వచ్చింది, పది రూపాయలు అంటే తీసుకున్నాను. ఏ శనక్కాయలు శనక్కాయలు ఆరు ఆరు వెళ్ళిపోతుంది పైనుంచి. ఎరా ఎక్కడికి రెడీ అయ్యావు?
బీచ్ ఫెస్టివల్కి బీచ్ ఫెస్టివల్కి
అదండి సంగతి. బీచ్ ఫెస్టివల్ జరుగుతుంది కదా మచిలీపట్నం, ఒక్కటే గోలనమాట నిన్నటి నుంచి తీసుకెళ్ళు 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 అని చెప్పి. ఈ రోజైతే మొత్తానికి ప్లాన్ చేసాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరూ బాగున్నారా?
మేమైతే చాలా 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 బాగున్నామండి. మ్యాటర్ అయితే అర్థమైపోయింది కదా. ఈ రోజైతే మేము మచిలీపట్నం త్రీ డేస్ జరిగే బీచ్ ఫెస్టివల్కి సెకండ్ డే అయితే వెళ్ళబోతున్నామండి.
ఫస్ట్ డే కూడా వెళ్ళి సగం దూరం వెళ్ళి వచ్చేసామండి.
అంటే నిన్న నైట్ ఏంటంటే అంటే ఫస్ట్ డే ఈ బయలుదేరటమే ఐదున్నరకి బండి మీద బయలుదేరాము. బట్ అక్కడికి వెళ్ళేటప్పటికి అంటే ట్రాఫిక్, విజయవాడ సిటీ ట్రాఫిక్ దాటేటప్పటికే మాకు ఏడున్నర దాటిపోయింది అన్నమాట. ఇంకా టోల్ గేట్ వస్తుంది కదా, ఫస్ట్ టోల్ గేట్, అక్కడ దాకా వెళ్ళి వచ్చేసాం అనమాట మచిలీపట్నం దగ్గర. అదే సారీ, విజయవాడ దాటంగానే టోల్ గేట్ దగ్గరికి వెళ్ళి యూటర్న్ తిప్పేసాం. ఎందుకంటే మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళేటప్పటికి తొమ్మిది అయిపోద్ది, ఇంకా క్లోజింగ్ టైం కూడా అయిపోద్ది కదా. ఇది చూడడానికి కూడా యాక్టివిటీస్ పెద్దగా ఏమి ఉండవు ఆ టైంకి.
యాక్చువల్లీ మేము బీచ్ ఫెస్టివల్కి వెళ్దాం అనుకున్నప్పుడు మా అమ్మని మా అత్తయ్య గారిని కూడా తీసుకెళ్దాం అనుకొని వాళ్ళని కూడా రెడీ అవ్వమన్నాం. అయితే హరి టైమింగ్స్ కనుక్కుంటే లాస్ట్ బస్ టెన్కి ఉందన్నారు. ఇక్కడి నుంచి
నైన్కే మచిలీపట్నంలో విజయవాడకి లాస్ట్ బస్సు.
మేము ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అక్కడికి వెళ్ళేసరికి ఎయిట్ అయిపోతుంది. బస్కి వెళ్ళినా కూడా అసలు ఏం చూస్తాం, మళ్ళీ వెనక్కి ఏం వస్తాం. సరే పోనీ అంటే వాళ్ళు అన్నారు, సరే పోనీ మీరన్నా బండి మీద వెళ్ళి వీడియో తీసుకొచ్చుకోండి అని అన్నారు. సరేలే అని చెప్పి మేము బయలుదేరాం. బాగుంటే మళ్ళీ తీసుకెళ్దాం, రేపు పొద్దున్న తీసుకెళ్దాం వీళ్ళని అనుకొని వెళ్ళాము. కాకపోతే మేము టోల్ గేట్ దాటేసరికి ఎయిట్ థర్టీ సెవెన్ thirty అయింది.
మొత్తానికి బిస్కెట్ అయింది. ఎయిట్ కాదు కాదు ఎయిట్ అయిపోయింది.
ఎయిట్ ఇంకేం వెళ్తాం అక్కడికి వెళ్ళి టెన్కి
మళ్ళీ అక్కడి నుంచి ఇంకా అరవై కిలోమీటర్లు ఉంది. ఇంకా అందుకని యూటర్న్ కొట్టేసి ఇప్పుడైతే మన కార్లు గీర్లు ఏం లేవు కాబట్టి ఆర్టీసీ బస్సు ఎక్కి వెళ్తున్నాం అన్నమాట.
బస్కి.
సరదాగా బస్ జర్నీ అక్కడక్కడ అలా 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 చూపిస్తా. ఏంటి ఇప్పుడు అందరూ ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తున్నామండి.
ఇప్పుడు మా మమ్మీలని కూడా తీసుకెళ్తున్నాం.
అలాగ బస్సు ఎక్కి అలాగలా మచిలీపట్నం వెళ్ళి బీచ్ చూసేద్దాం. ఓకే వెళ్దామరా. ఎండ దారుణంగా ఉంది చూడండి, మామూలుగా లేదు. మొన్న ఆడెవడో దిష్టి పెట్టాడండి బాబు, అప్పటి నుంచి జ్వరం జలుబు అన్నీ వచ్చేసింది దెబ్బకి. అందుకే మూడు రోజుల నుంచి వీడియోలు లేవు నిజం చెప్పాలంటే. యాక్చువల్గా డైలీ రెగ్యులర్గా వీడియో స్టార్ట్ చేశాను, ఏంటి ఈలోపే బ్రేక్ అడిపోయింది దెబ్బకి జ్వరం. ఎండ మామూలుగా ఉండదు బీచ్ దగ్గర కూడా, రప్పరప్పలే. అబ్బా ఎండ అయితే దారుణంగానే ఉంది. ఇంకా బస్సులో ఏమాత్రం ఉంటుందో చూడాలి. బస్సులో అయితే ఇంకా దబిడి దిబిడి అని అర్థమైపోతుంది. ఆల్మోస్ట్ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాం మనం.
బాలాజీ హోటల్ దగ్గర డ్రాప్ చేయండి అన్న. విజయవాడ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం మనం. బందర్కి నాకు తెలిసి ఏసీ బస్సులు ఉండవు అనుకుంటా. అండ్ అలాగే బయట బాలాజీ హోటల్ ఉంటుందిగా, ఇదేంటో పడగొట్టారు మరి. సరే ఇంకైతే మనం మచిలీపట్నం స్టాప్కి అయితే వెళ్ళిపోదాం. అమరావతి గుడి ఇరవై ఒకటి ఇరవై రెండు మచిలీపట్నం బస్ స్టాప్ నెంబర్ అండి. అసలు బస్సులు అయితే ఖాళీ లేవు, ఏం జనం ఉన్నారు అయ్యా బాబు మచిలీపట్నంకి. పక్కన గుడివాడ బస్సు అయితే ఖాళీగానే ఉంది. మాకైతే ఒక బస్సు వెళ్ళిపోయింది, నెక్స్ట్ బస్సు వచ్చేస్తుంది మచిలీపట్నం, అది ఎక్కాలి. నాన్ స్టాప్ నూట ముప్పై రూపాయలు ఎంత ఉంది టికెట్, చూడాలి బస్సులోనే ఇస్తారంట. ఏంటి అలా తిప్పుతున్నాడు? ఇది పల్లెవెలుగా నాన్ స్టాప్? అది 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 నాన్ స్టాప్. ఇది పల్లెవెలుగు, అది నాన్ స్టాప్. ఇది వస్తుంది నాన్ స్టాప్. ఎక్కితే పల్లెవెలుగు ఎక్కితే రేపొద్దున వెళ్తాం. ఇది ఇక్కడ ఇది ఇక్కడే ఇస్తారా? అక్కడ తీసుకుంటే ఇక్కడ అడిగారు, ఇక్కడ ఇస్తానని చెప్పారు. అక్కడ అక్కడే కౌంటర్లో కౌంటర్లోకి వెళ్తే ఇక్కడే తీసుకోమని చెప్పారు. మేము సిక్స్ మెంబర్స్ వెళ్తున్నామండి. మనిషికి one nought five rupees ticket charge అయితే నాన్ స్టాప్ అంట. సిక్స్ థర్టీ రూపీస్ అయింది టోటల్. బస్సు అయితే స్టార్ట్ అయిపోయిందండి. మనం అయితే ఆల్మోస్ట్ బస్ స్టాండ్ దాటి చాలాసేపు కూడా అయిపోయింది. ఎండ అయితే మాత్రం చాలా దారుణంగా ఉందన్నమాట. విజయవాడ బెంజ్ సర్కిల్ అండి ఇది. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి రైట్ తీసుకుంటే చలో మచిలీపట్నం. ట్రాఫిక్ ఉంది ఇక్కడ. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా పావుతొక్క రెండు అవుతుందండి. డ్రైవర్ గారు అయితే మూడు పావు కల్లా వెళ్ళిపోద్దని చెప్తున్నారు. చూద్దాం, అంటే దగ్గర దగ్గరగా గంటన్నర చెప్తున్నారు.
టైం అయితే మూడు అవుతుందండి. మనమైతే మచిలీపట్నం అయితే ఎంటర్ అయిపోయాం. మూడున్నర అన్నారు, మొత్తానికి మూడు పావులోపే తీసుకొచ్చేసారండి డ్రైవర్ గారు మచిలీపట్నం బస్ స్టాండ్కి అయితే. ఇప్పుడైతే ఆటో మాట్లాడుకొని బీచ్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఆటోకి అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి. మొత్తం మేము ఆరుగురు ఉన్నాం కదా, ఆరుగురికి కలిపి మూడు వందల యాభై రూపాయలు చెప్పారు. ఎందుకంటే అంత రేట్ అంటే అంటే కొద్దిగా ఛార్జ్ హెవీ రష్ ఉంటుందండి, టైం పడుద్ది అని చెప్పేసి అన్నారు. పోన్లే మనం కూడా బేరం ఆడకూడదు కాబట్టి ఇంకైతే ఆ కాస్ట్ ఇచ్చేసి అయితే వెళ్ళిపోతున్నామండి. బస్ స్టాండ్ నుంచి బీచ్ కూడా పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుందంట కదా, పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది అన్నారు. మన మనకే తెలియదు కాబట్టి చూద్దాం. మచిలీపట్నం ఎరా ఊరు లోపలికి రావడానికి ఇదే ఫస్ట్ టైం.
ఇక్కడ దాకా వచ్చాం.
ఇక్కడ దాకా రాలేదులే, ఆ ఎదర దాకా బస్ స్టాండ్ ముందాకా వచ్చాం కానీ లోపల ఊరు చూడడం ఇదే ఫస్ట్ టైం.
అదే బస్ స్టాండ్ వరకు.
బాగుంది, చక్కగా నీట్గా ఉంది. బీచ్ ఫెస్టివల్ హోర్డింగ్లు. బీచ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ నేనైతే మాత్రం ఇంత జనం ఉంటారని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చుట్టూ కార్లు పార్కింగ్ అన్నీ ఫుల్ అండి. అర కిలోమీటర్ దూరంలో అయితే ఆపేశారు. మనం ఇక్కడ నుంచి నడుచుకుంటా ఎంట్రన్స్కి అయితే వెళ్ళాలన్నమాట. బీచ్ ఎంట్రన్స్కి మీకు ఎంత చూపిస్తా, లాస్ట్ వరకు చూడండి. మనకి ఇలాగ left right side full parking అయితే ఇచ్చేసారన్నమాట. ఆటోలు, కార్లు, అటైపు అయితే చూడండి బైకులు ఫుల్. ఎన్ని బైకులు ఉన్నాయి చూడండి. ఏదో రైల్వే స్టేషన్ బస్ స్టాండ్లో ఉన్నట్టున్నాయి. ఇంకా అలా వెళ్ళిపోతే ఆ చివర ఇక మనకి ఎంట్రన్స్ రాగానే చూడండి ఇక్కడ గేట్వే ఆఫ్ అమరావతి అని చెప్పేసి ఇదొక పెట్టారు. మొత్తం అందరూ ఇక్కడే సెల్ఫీలు దిగుతున్నారు. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడి నుంచి ఇంకా లోపలికి చాలా లోపలికి వెళ్ళాలి నాకు తెలిసి. బా మొత్తం అందరూ ఇక్కడే ఉన్నారు చూడండి గేట్వే ఆఫ్ అమరావతి దగ్గర. ఇక్కడ ఇసుకతో చేశారు, చూద్దాం ఒకసారి దగ్గరికి వెళ్ళి. సూపర్ సూపర్ అండి, బ్యూటిఫుల్గా ఉంది కదా గేట్వే ఆఫ్ అమరావతి. ఎండ అయితే మామూలుగా లేదు, విచ్చల విడిగా ఉందన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళిపోతామండి. దీని నుంచి ఎంట్రన్స్ అయితే ఇంకా లోపలికి అలా వెళ్ళిపోతాం బీచ్ దగ్గరికి. మసూలా బీచ్ ఫెస్ట్ ఇక్కడ మనకి రూట్ మ్యాప్ అయితే ఇచ్చారండి. ఎక్కడికక్కడ అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. ఇక్కడ చూడండి, ఇది మాత్రం భలే ఉంది. మొత్తం అందరూ లోపలే ఉన్నారు. అమ్మో, మనకి గేట్వే ఆఫ్ అమరావతి కింద చూడండి ఇలా ఒక వెంకటేశ్వర స్వామి అనుకుంటున్నాను నేనైతే. వెంకటేశ్వర స్వామి ఇలా విగ్రహం అయితే పెట్టారండి.
గేట్వే ఆఫ్ అమరావతి కింద ఇక్కడేమో స్వామివారు ఉన్నారు కదండి. అలాగే మనకి ఎదురుగా చూడండి అమరావతి లోపల ఉంటుంది కదా, అమరావతిలో ఉంటుంది కదా బుద్ధుడి విగ్రహం, సేమ్ అలాంటిదే పెట్టారన్నమాట ఇక్కడ. ఎంట్రన్స్లో ఎలాంటివి అయితే చాలా ఉన్నాయి చూడండి, ఇసుకతో భలే కట్టారు డాల్ఫిన్లు. ఇక గేట్ వే ఆఫ్ అమరావతి నుంచి మనం అయితే ఇలాగా ముందుకు వెళ్ళిపోతామండి. అటు వెళ్ళొచ్చు ఇటు వెళ్ళొచ్చు. మనం ఎలా ముందుకు వెళ్ళిపోతే బీచ్ సైడ్ అయితే వెళ్ళిపోతాం. ఇంకా ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే పైన పారాసైలింగ్లో ఎగురుతున్నాయండి. ఇప్పుడు దాకా మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ ఒకటి రెండు అలాగ అలాగ అలాగా గాల్లో ఎగిరినాయి ఇప్పుడు దాకా. చూద్దాం ఇంకేమన్నా ఉంటాయేమో. ఎంట్రీ ఇక ఇక ప్రతి చోట మనకి ఇలాగా సీ యానిమల్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా వేశారు నీట్గా. మంచి సెట్టింగ్స్, ఫొటోస్ దిగడానికి బాగున్నాయి. మంచి సెల్ఫీ స్పాట్స్ అయిపోయినాయి అన్నీ. వాళ్ళు జనాలు చూడండి ఎలా ఉన్నారో. మనకి ఎంట్రన్స్ అంతా కూడా ఇవే ఉన్నాయండి, మొత్తం సీ యానిమల్స్ ఇలాగ మంచి సెట్టింగ్. ఇదైతే మాత్రం పీస్ఫుల్, మంచి ఎక్కడ కావాలంటే అక్కడ మంచి ఫోటో స్పాట్స్ అన్నమాట. ఎంట్రన్స్లో అయితే పెద్ద వాడ పెట్టేశారు చూడండి ఇక్కడ, జాలర్లు అనుకుంటా, బాగుంది. ఫుల్గా మ్యూజిక్ అయితే పెట్టేశారు. మళ్ళీ మనకు కాపీరైట్ ఇష్యూస్ వస్తుంది, అందుకని చెప్పేసి మ్యూజిక్ ఆగితే మాట్లాడతా, ఓకేనా? లేదంటే మ్యూజిక్ వేసేస్తా నేను కూడా. అది గది గదిగోండి పారాసైలింగ్,
సైలింగ్ గ్లైడింగ్
లైటింగ్ సైలింగ్ మనకే తెలియదులే. ఫుల్ మ్యూజిక్ అయితే పెట్టేశారండి ఎక్కడ పడితే అక్కడ. ఇంకైతే మనం చాలా ఫ్రంట్కి వచ్చేసాం. ఇక్కడైతే మనకి ఇండియన్ ఫ్లాగ్ ఉంది. ఇదైతే మాత్రం చాలా బాగా అనిపించింది. చుట్టూ ఇంకా మనకి ఎగ్జిబిషన్లో అంటే జైంట్ వీల్స్ కానీ బ్రేక్ డాన్సెస్ కానీ ఏముంటాయో అవన్నీ యాక్టివిటీస్ ఇక్కడ ఉన్నాయి. అంటే ఈవినింగ్ సిక్స్ తర్వాత స్టార్ట్ అవుతాయి అనుకుంటా, మేబీ కొంచెం చీకటి పడిన తర్వాత. తీసుకెళ్ళి దింపేస్తున్నారా, దానికి రెండు వేలు అంట. అది పారాసైలింగ్ అంటారా పారాగ్లైడింగ్ అంటారా చెప్పండి. ఇంకైతే అదరికి వెళ్ళిపోతాం, ఇంకా డైరెక్ట్ బీచ్ ఫ్రంట్ అంతా కూడా వెళ్ళిపోతుంది పైనుంచి అలా తిప్పి ఇలా వచ్చి మళ్ళీ అలా వెళ్ళిపోతున్నాడు, లేకపోతే అలా వెళ్తున్నాడు. ఇదిగోండి హెలికాప్టర్, హెలికాప్టర్ రైడ్కి నాలుగు వేలు అంట టికెట్. బాబా బాబా.
మసూలా ఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదుకి స్వాగతం, సుస్వాగతం. విచ్చేస్తున్న అశేష జన.
ఇక్కడ ఫ్రీగా వాటర్ ప్యాకెట్లు కూడా పంచిపెడుతున్నారు. బాగుందండి ఇక్కడ వాతావరణం అయితే. అండ్ అలాగే ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా చాలా ఉన్నాయి. బట్ ఇప్పుడైతే తినే ఓపిక లేదు మనకి, షాక్ అవ్వకండి, ఎందుకంటే ఆల్రెడీ ఇంటి దగ్గర తినేసి వచ్చాం అనమాట. అది మ్యాటరు.
పొద్దున్నే మా ఇంట్లో పులిహార, ఉప్మా, ఆ రాత్రి పుల్కాలు తెచ్చుకున్నాం.
పొద్దున్నే ఫుల్గా ఉప్మా, పులిహార, ఇంకేంటి రాత్రి పులకాలు తెచ్చుకున్నా, ఆ పులకాలు మొత్తం వాయించేసాం అనమాట. వాయించలేదులే, తిన్నాం. అబ్బా కొంచెం ఎదరికొచ్చిన తర్వాత బీచ్ దగ్గరలో కొబ్బరి చెట్లు ఉన్నాయండి. అది ఆర్టిఫిషియల్ అనుకుంటా మేబీ, కానీ ప్రశాంతమైన గాలి అనమాట. ఆ బీచ్ గాలి ఎలా తగులుతూ ఉంటే అది షర్ట్ చూడండి ఎలా ఎగురుతుందో, సూపర్ కూల్గా ఉంది. ఇక లోపల జనం అయితే మీరే చూసుకోవచ్చు, ఫుల్ హడావిడి హడావిడి. పైన హెలికాప్టర్లో పారా గ్లైడింగ్లు, పారాసైలింగ్లు.
ఓరి నాయనా, బీచ్ దగ్గరలో చూడండి ఎంతమంది జనం ఉన్నారో. అయ్యో బాబోయ్, ఇక్కడ ఏ పోటీలు జరుగుతున్నట్టున్నాయి బీచ్లో, లేకపోతే స్నానానికో మరి. అయ్యా అయ్యా, కనుచూపు మేరంతా జనమే బీచ్ దగ్గర అయితే. ఊ ఇది బీచ్ దగ్గర కోలాహలం అయితే. నిజంగా ఫస్ట్ టైం అండి బీచ్కి చాలాసార్లు వచ్చాను కానీ ఎంతమందిని చూడడం మాత్రం ఇదే ఫస్ట్ టైము. నాకైతే భలే ఎగ్జైటింగ్గా హ్యాపీగా ఉంది. ఎంతమందిని ఎప్పుడు ఒకేసారి ఎంతమందిని బీచ్ దగ్గర ఎప్పుడు చూడలే నేను. అరే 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 పైనుంచి వెళ్ళిపోతుంది పావని. ఎంతమందిని ఎప్పుడైనా చూసావా బీచ్ దగ్గర?
చోలా చోలా ఇదే
మనం చాలాసార్లు వైజాగ్ బీచ్ కానీ అక్కడికి ఇక్కడికి చాలాసార్లు వెళ్ళాం కానీ ఎప్పుడు ఎంతమందిని చూడలే. కొద్దిగా బీచ్ వాటర్ అయితే బ్లాక్గా ఉన్నట్టున్నాయి కదా.
అదిగో
అది అక్కడ గేమ్స్ జరుగుతున్నాయి చూడు, వాలీబాల్ అయ్యి. బాగుందా ఏరా?
బాగుంది బాగుంది.
బాగుందంట. అరే అరే వచ్చి వచ్చి వచ్చి
మురికి మురికిగా ఉన్నాయి నీళ్ళు.
మురికి మురిగ్గా ఉన్నాయి. అవును, చాలా మురిగ్గా ఉన్నాయి. పావని, మనకు డ్రోన్ లేదు కదా, డ్రోన్ షాట్ ఇది. ఇంకా కొంతసేపు అలా బీచ్ అంతా తిరిగేసి ఇలాగా ఈ కొబ్బరి చెట్ల కింద అయితే కూర్చున్నామండి. ఈలోపే శనక్కాయ పప్పు ఆంటీ వచ్చింది, పది రూపాయలు అంటే తీసుకున్నాను. ఇంకా కొంతసేపు అలా కూర్చొని ఏమైనా యాక్టివిటీస్ జరిగితే చూసి వెళ్ళిపోతాం ఇంకంతే. ఏ శనక్కాయలు శనక్కాయలు ఆరు ఆరు ఏంది నాలుగు వందలేగా, బాగుంది. లైట్ ఇక్కడ మనం కూర్చున్న చోటే పక్కన ఈ ఇంకోండి చూసారా, ఇవి బైక్స్ అయితే ఉన్నాయన్నమాట. రైడ్స్ తెగ చేస్తున్నారు. వంద రూపాయలు నూట యాభై రూపాయలు తీసుకుంటున్నట్టున్నారు. మొత్తం ఆ చివరి నుంచి ఫుల్ హడావిడే హడావిడి. ఫ్యామిలీస్ ఒకటొత్తే ఒక రెండు మూడు వెళ్ళిపోవడం. మొత్తం అన్ని యాక్టివిటీస్ ఉన్నాయండి ఇక్కడ. రెగ్యులర్ బీచ్లో ఉండేటట్టు గుర్రాలు ఉన్నాయి, హార్స్ రైడ్ చేయొచ్చు, ఇంకోండి ఆ బైక్ రైడ్ చేయొచ్చు.
పారాసైలింగ్, పారాగ్లైడింగ్, బోటు, ఇంకా రకరకాల మొత్తం అన్ని యాక్టివిటీస్ ఉన్నాయి. ఇంకా కొంతసేపు అలా కూర్చొని సిక్స్ అవుతుందండి, వెనక్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. ఇక్కడ స్టేజ్ ఉంది కదా, స్టార్టింగ్ ఎంట్రన్స్లో మనం చూసాము. ఆ స్టేజ్ దగ్గర యాంకర్స్ వాళ్ళు వచ్చారు, ఏదో ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందండి కొంతసేపట్లో. మరి ఏమన్నా జబర్దస్త్ టీము, మూవీ టీమ్ ఏదైనా వస్తుంది అనుకుంటా మేబీ. ఆ చివరి నుంచి ఉంది. ఈ లోపలికి వెళ్ళాలంటే నాకు తెలిసి పాస్ కావాలేమో మరి, లేదంటే ఫ్రీగానే అలా చేస్తారనుకుంటా. అదిగోండి యాంకర్ గారు కూడా ఉన్నారు, మరి ఎవరో మనకు తెలియదు కానీ. అదండి మరి Machilipatnam beach festival సందడి బీచ్ అయితే. వచ్చేటప్పుడు మాత్రం జనం భయంకరంగా ఉన్నారండి. ఇప్పుడు నేను రికార్డ్ చేస్తుంది బీచ్కి వెళ్ళొచ్చి నెక్స్ట్ డే అండి, ఆ రోజైతే కాదు. ఇంకా వెళ్ళొచ్చి మళ్ళీ అదంతా తిరిగి బస్సు ఎక్కి విజయవాడకు వచ్చేటప్పటికి మాకు నైట్ అయిపోయింది అనమాట, పది అయిపోయింది. ఇంక వచ్చి రాగానే పడుకొని ఇంకా పొద్దున్నే లేచి ఇప్పుడు చేస్తున్నాం అన్నమాట బ్లాగు. వచ్చేటప్పుడు జనం ఉన్నారండి భయంకరం అనమాట, చాలా దారుణం. చాలామంది ఇరుక్కుపోయారు కూడా అక్కడ, కార్లు వేసుకొచ్చిన వాళ్ళు వాళ్ళు గట్రా. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి, మళ్ళీ రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి, సరేనా? బాయ్ అండి.